నేను వస్తానన్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్లీనరీ పెట్టిన చోట 3 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేసి పొదల్లేస్తే ఈ రోజుటి వరకు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్. ఈ రోజుటి వరకు తన సినిమా షూటింగ్లు చేసుకుంటూ డబ్బింగ్ చెప్పుకుంటూ వాటి రిలీజ్కి థియేటర్లు దొరకలేదని అందరి మీద కక్ష సాధింపు చేస్తున్నాడే తప్ప ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి న్యాయం చేశాడని నేను అడుగుతున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, అనుభవం ఉంది అన్నారు. నీ అనుభవం ప్రజలకి వెన్నుపోటు పొడవటానికి, నీ అనుభవం ప్రజలకి అబద్ధం చెప్పి గద్దెని ఎక్కడానికి తప్ప ప్రజలకి మంచి చేయడానికి కాదు అనేది ఈరోజు అందరికీ అర్థమైంది. ఈరోజు వెన్నుపోటు దినంగా ఎందుకు మేము అనౌన్స్ చేయడం జరిగింది అంటే, ఈ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడిస్తా, ఒకరుంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45 అని చెప్పి ఈరోజు తల్లి బిడ్డలకి వెన్నుపోటు పొడిచాడు. ఆడబిడ్డ నిధి అంటూ ఇంట్లో ఎంతమంది 18 ఏళ్ళు దాటుంటే అంతమందికి 1500 ఇస్తానని అందరికీ వెన్నుపోటు పొడవడం మనం కళ్ళారా చూసాం. అలాగే యువతకి, నిరుద్యోగస్తులకి నిరుద్యోగ భృతి ఇస్తాం, లేదా ఉద్యోగం ఇస్తాం, క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ అని చెప్పి అందరినీ నట్టేట ముంచి తన కొడుకుకి అంటే లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ బాబుకి మాత్రం ఉద్యోగాలు ఇచ్చి దోచుకోమంటున్నాడు. అలాగే మీరు చూస్తే ఆడవాళ్ళు అల్ప సంతోషులు, ఇంత ఇస్తే పండగ చేసుకుంటారు, కానీ ఆ ఇంతది కూడా ఇవ్వకుండా జగనన్న ఇచ్చింది కూడా ఎత్తుకుపోయారు. ఉచిత బస్సు అన్నారు, వాళ్ళకి ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. సిలిండర్లు అందరికీ ఇస్తామన్నారు 3, వాళ్ళకి వెన్నుపోటు పొడిచారు. అలాగే అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, ఈరోజు సున్నా వడ్డీ కానీ ఏదైనా ఆడవాళ్ళకి మీరు ఇచ్చారా? ఈ రోజు వరకు 1 year అవుతుంది, ఒక సెంటు భూమి ఇచ్చారా, ఒక ఇల్లు కట్టించారా నేను అడుగుతున్నా. ఎందుకంటే ఓటర్స్లో 50% మహిళలు ఉంటే ఆ మహిళలందరినీ కూడా వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటుదారుడు చంద్రబాబు.